హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ రత్నముల్లర్. ఈరోజు నేను డ్యూటీ నుంచి వస్తా తడిచిపోయి వచ్చాను అనమాట వర్షంలో. అయితే బయట చూసా వేడివేడిగా ఏమైనా తిందామని, కానీ బయట అంత హైజీనిక్గా అనిపించలేదు, నాకైతే నచ్చలేదనమాట. సో ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చేసి ఒక ఫైవ్ ఆనియన్స్ స్ట్రైట్గా కట్ చేసేసుకున్నా. కట్ చేసేసుకుని దాంతోపాటు రెండు మిర్చి అండ్ కరివేపాకు కొత్తిమీర కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని దానిలో ఉప్పు, కారం, పసుపు, ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ఒక ఫైవ్ స్పూన్స్ శనగపిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని బాండి స్టవ్ మీద పెట్టేసుకుని ఆయిల్ పెట్టే వేసేసుకుని వేసేసుకోవడమే అండి పకోడీ. చాలా చాలా ఈజీ, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది పకోడీ వేయాలంటే. మనం అనుకుంటాం చా అబ్బా ఇప్పుడు పకోడీ వేయాలా ఇంతసేపు చాలా టైం పడుతుంది అనుకుంటాం, కానీ మనం తలుచుకున్నామంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో పకోడీ అయిపోతుంది. చాలా.